దేవునికి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలుపుచున్నాను. పరిశుద్ధ పట్టణము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనం. ఈ యొక్క పరిశుద్ధ పట్టణం చాలా అందముగా ఉంటుంది. ఈ యొక్క పరిశుద్ధ పట్టణానికి పన్నెండు గుమ్మాలు ఉన్నాయి. ఈ యొక్క గుమ్మాల మీద ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాల పేర్లు రాయబడి ఉన్నాయి. ఈ యొక్క పరిశుద్ధ పట్టణానికి పన్నెండు పునాదులు ఉన్నాయి. ఆ పునాదుల మీద యేసు ప్రభు యొక్క అపోస్తుల పేర్లు కనబడుచున్నాయి. అక్కడ కష్టం ఉండదు, కన్నీరు ఉండదు, శ్రమ ఉండదు, ఇరుకు ఉండదు, ఇబ్బంది ఉండదు. అక్కడ ఎప్పుడు ఆనందమే. అదే పరిశుద్ధ పట్టణం అనగా పరలోకం. ఆ పరలోకంలో నేను నువ్వు ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు పరలోకం విడిచిపెట్టి ఎన్నో శ్రమలు పడ్డాడు. తన రక్తం అంతా కార్చాడు, అవమానాన్ని ఎదుర్కొన్నాడు. ఇంతగా శ్రమ పడింది ప్రభు. నేను నువ్వు ఆ పరిశుద్ధ పట్టణం అనగా పరలోకంలో ఉండాలని మరి దాని కొరకు మనం ఎదురు చూద్దాం. యేసు ప్రభువుని తెలుసుకొని మారు మనసు పొంది రక్షించబడి పరిశుద్ధంగా ప్రభు కొరకు జీవిద్దాం. దేవుని స్తోత్రాలు.